నలభై ఏళ్ళు దాటినా పెళ్లి చేసుకుని హీరోయిన్లలో త్రిష ఒకరు. నాలుగు పదుల వయసులోనూ హీరోయిన్గా స్టార్ హీరోల సినిమాలు చేస్తూ దూసుకుపోతోంది. నటి త్రిష సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి బెస్ట్ మూమెంట్స్ని తన ఫ్యాన్స్తో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే ఈ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న క్రిస్మస్ రోజున త్రిష చేసిన పోస్ట్ నెట్టింట బాగా వైరల్ అవుతోంది. నా కొడుకు జోరో ఈ క్రిస్మస్ రోజు ఉదయాన్నే చనిపోయాడు. నా గురించి బాగా తెలిసిన వారికి నా జీవితంలో జోరోకి ఉన్న విలువ బాగా తెలుసు. ఇక నా జీవితానికి అర్థం లేదు అని అనిపిస్తోంది. నా కుటుంబం, నేను ఈ షాక్ వల్ల తీవ్రంగా కృంగిపోయాం. మళ్ళీ మామూలు స్థితికి చేరుకోవడానికి కొంత సమయం పడుతుంది, దయచేసి గమనించండి అంటూ ఈ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న త్రిష చేసిన పోస్ట్ నెట్టింట బాగా వైరల్ అయింది. ఆ పోస్ట్ చూసి చాలా మంది అభిమానులు షాక్ అయ్యారు. అసలు జోరో ఎవరు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అలాగే జోరో ఎవరు అంటూ సెర్చ్ చేయడం కూడా మొదలుపెట్టారు. కాసేపటికి ఆ సస్పెన్స్ ని బ్రేక్ చేస్తూ త్రిష జోరో ఫోటోలను షేర్ చేసింది. జోరో ఎవరో కాదు, త్రిష పెట్ డాగ్. ఎన్నో సంవత్సరాల నుంచి పెంచుకుంటున్న త్రిష పెట్ డాగ్ చనిపోవడంతో త్రిష ఈ పోస్ట్ చేసింది. ప్రస్తుతం త్రిష తన పెట్ డాగ్తో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకోగా ఆ ఫొటోస్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి.